అభిషేకాలు, అర్చనలు, నైవేద్యాలు, కానుకలు. భక్తిని ప్రకటించడంలో ఇవన్నీ మార్గాలు. భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికున్న దగ్గరి దారులు. ఇష్టదైవానికి తృణమో పణమో సమర్పించుకుంటే ఇంకెంత పుణ్యం, ఇంకెంత పురుషార్థం. అందుకే మన భక్తి సబ్జెక్ట్లో దేవుడి హుండీకి అంత గొప్ప ప్రయారిటీలుంటాయి. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు హుండీలో కానుకలు వేస్తుంటారు. కొందరైతే నిలువు దోపిడీ ఇస్తుంటారు. విన్నపాలు వినవలే అంటూ ఇష్టదైవానికి అర్జీలు పెట్టుకుంటారు. అయితే కొన్నిసార్లు ఈ హుండీలో కానుకల్లో విదేశీ కరెన్సీ, బంగారు బిస్కెట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. తమ పేర్లు బయటికి రాకుండా అజ్ఞాత భక్తులు ఇలా చేస్తుంటారు. మరికొన్నిసార్లు కరెన్సీ నోట్లపై లేదా చీటీల్లో తమ కోరికలు రాసి హుండీల్లో వేస్తుంటారు. కానుకల లెక్కింపు సందర్భంగా వాటిని చదివి ఆలయ సిబ్బంది నోరెళ్లబెడుతూ ఉంటారు. తాజాగా అలాంటి ఘటనే కర్ణాటకలో వెలుగు చూసింది. కలబురగి జిల్లా అఫ్తలాపురం తాలూకా గత్తరగి గ్రామంలో భాగ్యవంతి దేవి టెంపుల్ హుండీ లెక్కింపు చేపట్టారు ఆలయ నిర్వాహకులు. నగదు లెక్క పెడుతుండగా 20 రూపాయల నోటుపై రాసింది చూసి అందరూ కంగుతిన్నారు. మా అత్త త్వరగా చనిపోవాలి అని 20 రూపాయల నోటుపై రాసి ఉంది. అత్త చావుని అంతలా ఆకాంక్షిస్తుంది అల్లుడా కోడలా అనే చర్చ మొదలైంది. సంవత్సరానికి ఓసారి గ్రామంలో ఆ ఆలయ హుండీలో నగదు లెక్కిస్తారు. ఈ ఏడాది 60 లక్షల డబ్బు, 1 కిలో వెండి వస్తువులు కానుకల రూపంలో వచ్చినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు.